అందరికీ నమస్కారం. ముందుగా ఈ విషయం ఏంటంటే, శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప అన్న ప్రసాద సేవ సమితి ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా వరంగల్ పట్టణంలో స్థానిక విశ్వకర్మ వీధి వసతి భవనంలో రోజుకు నాలుగు వందల నుండి ఐదు వందల మంది స్వాములకు సమితి ఆధ్వర్యంలో భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. ఇట్టి కార్యక్రమం స్వాములు, గురుస్వాములు మరియు దాతల సహకారంతో అన్నప్రసాదం జరుగును. వారి వారి కుటుంబ సభ్యులందరికీ అయ్యప్ప స్వామి కృప కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప అన్నప్రసాద సేవా సమితి, శ్రీరామోజు వెంకన్న గురుస్వామి.
లేట్ అయింది, క్షమించండి. భోజనం దీక్ష ఆరగించండి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి చెప్పు, స్వామి అని చెప్పు.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే,
స్వామి ఈరోజు స్వామి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చెప్పింది స్వామి.
జ్యోతి స్వరూపనే.
స్వామి మీరందరూ ఘనంగా భిక్ష చేసి స్వామిని ఆశీర్వదించండి.
స్వామి అదే అన్నదాన
స్వామి.
అన్నదాన ప్రభువే,
నాకు వినపడలే, గట్టిగా చెప్పు.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే,
నాకు వినపడలే, గట్టిగా చెప్పు. ఇంకా
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అలంకార ప్రియనే.
మిక్కి స్వామి భక్తుడే స్వామి, అందరు ఘనంగా స్వామి.
ఆ.
స్వామి పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. మకర జ్యోతి శరణం పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప. వీరమణి కంఠ శరణం పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప.
స్వామి స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
జ్యోతి స్వరూపనే అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, మా హృదయ నివాసివే. ఎవరి హృదయ నివాసి అయ్యప్ప? మన హృదయ నివాసి, అవునా కాదా?
స్వామియే స్వామియే అన్నదాత ప్రభుయే, అన్నదాత ప్రభుయే, అన్నదాత ప్రభుయే, స్వామియే శరణం.